సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు వింటుంటే, చూస్తుంటే అసలు మనం బ్రతుకుతున్నది మనుషుల మధ్యేనా అన్న అనుమానం రాకమానదు. దేశంలో ఇప్పటికీ కొన్ని చోట్ల కులం పేరుతో, మతం పేరుతో ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. అంటరాని వాడని, ముట్టుకుంటే మళ్ళీ అయిపోతామని భావించే మనుషులు గ్రామాల్లో నేటికీ ఉన్నారు.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
ప్రపంచ దేశాలతో భారత్ అన్ని రంగాల్లో పోటీ పడుతుందని ఓవైపు గొప్పలు చెప్పుకుంటుంటే, మరోవైపు మాత్రం ఇలాంటి దారుణాలు చాప కింద నీరులాగా జరగటం బాధాకరం. ఈ క్రమంలోనే హైదరాబాద్ మహానగరంలో ఓ అమానుష ఘటన చోటు చేసుకుంది. మంచినీళ్లు తాగాడని ఓ యువకుడిపై కొందరు దుండగులు దాడి చేశారు. దీంతో ఆ వ్యక్తి ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఈ దారుణ ఘటన వెలుగులోకి రావడంతో అంతా షాక్కి గురవుతున్నారు. ఇక విషయానికి వస్తే మెదక్ జిల్లా టెక్మల్ మండలం బోడగుట్టకు చెందిన చాకలి సాయిలు, మీనా దంపతులు నగరంలోని బీరంగూడలో నివాసముంటున్నారు. వీరికిద్దరు కుమారులు సంతానం. సాయిలు మియాపూర్లోని ఇసుక లారీ అన్లోడ్ కూలీగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అయితే తాజాగా సాయిలు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో పక్కనే ఉన్న టీ స్టాల్లో మంచినీళ్ళు తాగాడు. ఈ విషయం తెలుసుకున్న ఆ స్టాల్ నిర్వాహకుడు అడగకుండా నీళ్లెందుకు తాగావని సాయిలుని ప్రశ్నించాడు. ఇదే విషయమై ఆ వ్యక్తి సాయిలుతో గొడవపడ్డాడు. ఈ క్రమంలోనే మరో ఇద్దరు యువకులు వచ్చి నీళ్లు తాగిన వ్యక్తితో వాగ్వాదానికి దిగారు. ఇక చివరికి ఘర్షణకు దారితీయటంతో ఆ దుండగులు రెచ్చిపోయి సాయిలుపై దాడికి దిగారు. ఇంతేకాదు, ఏమాత్రం కనికరం లేకుండా సాయిలు గొంతుకు టవల్ బిగించి ఊపిరాడకుండా చేసి హత్య చేశారు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి భార్య, పిల్లలు గుండెలు పగిలేలాగా ఏడ్చారు. అనంతరం మీనా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న మియాపూర్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంతటి దారుణానికి ఒడిగట్టిన నిందితులను పట్టుకుంటామని పోలీసులు తెలిపారు. ఈ ఘటనతో మృతుడి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చూశారుగా మనం ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నామో. దాహం వేస్తే మంచినీళ్లు తాగిన పాపానికి ఆ దుర్మార్గులు సాయిలుని అన్యాయంగా కొట్టి చంపారు. ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలని మృతుడి భార్య, ఇతర కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఈ అమానుష ఘటనపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.